ఏపీలో పొత్తుల రాజకీయంలో కొత్త ట్విస్టులు తెర మీదకు వస్తున్నాయి. జగన్కు వ్యతిరేకంగా tdp, janasena జతకట్టాయి. తమతో బీజేపీ కలిసి రావాలని కోరుతున్నాయి. 2014 తరహా పొత్తులతో ఎన్నికల్లో పోటీ చేయాలని భావించాయి. కానీ బీజేపీ నుంచి సానుకూలత కనిపించడం లేదు. దీనిపైన తాజాగా chandrababu, పవన్ చర్చల్లో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికల వేళ పొత్తులు, కొత్త కార్యాచరణ పైన ఒక నిర్ణయానికి వచ్చారు. tdp janasena పొత్తుల్లో సీట్ల సర్దుబాటు వ్యవహారంలో కొలిక్కి వచ్చింది. chandrababu జనసేనకు 22 నుండి 25 సీట్లు ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. pawan kalyan 35 సీట్లు ఇవ్వాలని ప్రతిపాదించారు. దీనిపైన నియోజకవర్గాల జాబితా ఇచ్చారు. ప్రధానంగా గోదావరి జిల్లాలతో పాటు విశాఖ pawan kalyan ఎక్కువగా సీట్లు కోరుకుంటున్నారు. ఇతర పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలో ఒక్కో సీటు ఇవ్వాలని చర్చల్లో భాగంగా ప్రతిపాదించారు. ప్రస్తుతానికి జనసేనకు 25 సీట్ల వరకు వచ్చే అవకాశం ఉందని tdp నేతలు చెబుతున్నారు. పవన్ కోరిన జాబితాలో అమలాపురం, రాజోలు, రాజానగరం, పిఠాపురం, కాకినాడ రూరల్, విశాఖ, ఉంగుటూరు, దర్శి, అనంతపూర్, రాజమండ్రి రూరల్, నెల్లిమర్ల, తెనాలి, భీమవరం, తాడేపల్లిగూడెం ఉన్నాయి. అదేవిధంగా railway Koduru, Kothapeta, Polavaram, Vijayawada west, Guntur east లేదా west, Yelamanchili, Pendurthi, Gajuwaka, Avanigadda, Bheemili, Pedava, Nidadavolu, Tanuku, Eluru, P Gannavaram, Tirupati, Rajampet, Nellore urban rural, Kaikaluru, Madanapalle స్థానాలు కేటాయించాలని కోరినట్లు సమాచారం. ఇందులో tdp కి కంచుకోటగా ఉన్న నియోజకవర్గాలు ఉండడంతో వాటికి ఇచ్చేందుకు chandrababu సాముఖత వ్యక్తం చేయలేదని తెలుస్తుంది. ఈ నెల 8న మరోసారి సమావేశమై తుది నిర్ణయం తీసుకోవాలని నిర్ణయించారు. ఇదే సమయంలో బీజేపీ పొత్తులోకి వస్తుందా లేదా అనేది త్వరగా తేల్చుకోవాలని ఇద్దరు నేతలు అభిప్రాయపడ్డారు. ఇందుకోసం pawan kalyan ఈ నెల 10వ తేదీన తర్వాత ఢిల్లీ వెళ్లనున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే బీజేపీ ముఖ్యులతో పవన్ టచ్లో ఉన్నారని సమాచారం.